హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు గురు రియల్టర్స్ vuyyuru. ఈ రోజు మనం చూడబోతున్న ఈ ప్రాపర్టీ vuyyuru మెయిన్ రోడ్డుకి అతి చేరువలో వాకబుల్ డిస్టెన్స్ లో G plus two penthouse అండి. వాకబుల్ డిస్టెన్స్ లో మెయిన్ రోడ్డుకి ఇంటి కోసం చూసేవారికి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు అండి. టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి. ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్, పదిహేడు వేలు రెంట్లు అయితే వస్తున్నాయండి. హాల్ అండి, తొంభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి తూర్పు ఫేసింగ్ two B H K old independent house అండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Ground, first, second double bedroom అండి. పెంట్ హౌస్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. సెంటర్కి వాకబుల్ డిస్టెన్స్ అండి, మెయిన్ సెంటర్కి. మరిన్ని వివరాలు మరియు సైట్ విజిటింగ్ కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న మా నంబర్ను సంప్రదించగలరు. కిచెన్ ఏరియా అండి. కబోర్డ్స్ను కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అవుట్ సైడ్ వాష్రూమ్ అండి, గెస్ట్ వాష్రూమ్. పైన పెంట్ హౌస్ అండి, single bedroom penthouse, single bedroom penthouse అండి. ఇది కనిపిస్తుంది వ్యూ పాయింట్ అండి, బందర్ రోడ్డు, బందర్ రోడ్డు వ్యూ పాయింట్ అండి.